ఓం నమః శివాయ. శ్రీ విష్ణు రూపాయ నమః. మనం నివసిస్తున్న ఇంట్లో ఏ ఏ జంతువులు మన ఇంటి ముందరకు వస్తే మంచిది, అలాగే ఏ ఏ పక్షులు మన ఇంటి లోపలికి వస్తే మంచిది అనే దాని గురించి మనం ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. ముఖ్యంగా మనం నివసిస్తున్న ఇంటి ముందుకి గోమాత వచ్చి ఆగిందంటే మనకేదో శుభసూచకం జరగబోతుందని అర్థం. ఎప్పుడైనా మన ఇంటి ముందుకి గోమాత వచ్చి ఆగితే ఆ ఇంట్లో ఉన్నవారు దాన్ని గమనిస్తే వెంటనే మీ ఇంట్లో ఉన్న ఏదైనా పళ్ళు, కాస్త అరటిపండు, పచ్చగడ్డో, బెల్లమో ఆ గోమాతకు పెట్టండి. సమయానికి ఏమీ లేవు గురువుగారు అని అనుకుంటే కాస్త మంచినీళ్ళు తీసుకుని వెళ్ళి ఓ బకెట్లో దానికి దాహం తీర్చండి. ఎప్పుడైనా మనం నివసిస్తున్న ఇంటి దగ్గరికి గోమాత వచ్చి ఆగితే శుభసూచకం. అలాగే మన ఇంటి దారిన ఎలుతూ మన ఇంటి వాకిలికి ఎదురుగా తను అంటే గోమాత గోమయం వదిలిందనుకోండి, మీ ఇంట్లో లక్ష్మీదేవి స్థిరంగా ఉందని అర్థం. అలాగే తను అటు వెళుతూ ఏదైనా గోమయం వదిలింద లేదు గోమాత పేడ ఏమన్నా వదిలినా మహా అద్భుతం, ఆ ఇంట్లో లక్ష్మీదేవి స్థిరంగా ఉందని దాని అర్థం. అలాగే ఎప్పుడైనా మన ఇంటి లోపలికి కొన్ని పిట్టలు వచ్చాయనుకోండి, పిచ్చుకలు అంటే అందులో తెల్లనివి కానీ ఎర్రవి కానీ గ్రీన్ కలర్ కానీ ఏ పిచ్చుకలైనా మన ఇంటి ఆవరణం లోపలికి వచ్చి వాలినా మన ఇంట్లో చాలా పాజిటివ్ ఎనర్జీ ఉందని అర్థం. అయితే ఒక్క గబ్బిలం మాత్రం మన ఇంటి లోపలికి రాకూడదు. కొన్ని పక్షులు నైట్ టైం సంచరించే వాటిల్లో గబ్బిలం. ఈ భూ ప్రపంచం మీద అన్నిటిని పిట్టలుగానే చూస్తారు, ఒక్క గబ్బిలాన్ని మాత్రం గబ్బిలంగానే చూస్తారు. ఎందుకంటే గబ్బిలానికి ఒక ప్రత్యేకత ఉంటుంది. మనము భుజించేది వేరే, విసర్జించేది వేరే. కానీ ఒక్క గబ్బిలం మాత్రం నోటితోనే తిని నోటితోనే విసర్జిస్తుంది. అది మన ఇంటి లోపలికి వస్తే మనకేదో అపశకునం, ఆ ఇంట్లో వాళ్ళకేదో ఇబ్బంది, కొన్ని సమస్యలు, కొన్ని ఆరోగ్య సమస్యలు, కొన్ని ఇబ్బందులు వెంటాడుతున్నాయి, ఆ ఇంట్లో కొంచెం నెగిటివ్ ఎనర్జీ ఉందని దాని అర్థం. గబ్బిలం మాత్రం ఇంట్లోకి రాకూడదు. ఒకవేళ ఇంట్లో కానొస్తే దాన్ని తరిమేసి, తరిమేసిన వెంటనే ఆ ఇంట్లో మొత్తం మనం పసుపు నీళ్లు చల్లాలి. చల్లి ఓ కొబ్బరికాయ దిష్టికి తీసి బయట కొట్టేయాలి. అలా చేస్తే అది వచ్చిన ఆ ఇంటి లోపలకు వచ్చిన మనకు ఆ ఎఫెక్ట్ ఏది మన ఇంటి మీద ప్రభావం చూపించదు. అలాగే మనం నివసిస్తున్న ఇంట్లోపల చెట్లు మీద ఏదన్నా కొన్ని పిట్టలు గూళ్ళు పెట్టాయనుకోండి, మహా అద్భుతం. ఆ ఇంట్లో లక్ష్మీదేవి స్థిర నివాసం ఉంటుందని అర్థం. చాలామంది గుమ్మానికి పూర్వకాలంలో వరి తీసుకొని వచ్చి వడ్లు కట్టగట్టి గుమ్మానికి ఆ పక్క ఏలాడ తీసేవాళ్ళు. ఎందుకంటే అవి తినడానికి పిచ్చుకలు కానీ పిట్టలు కానీ మా ఇంటి లోపలికి వస్తే మాకు చాలా సుభిక్షంగా ఉంటుందని దాని అర్థం. కనుక ఇప్పుడు కూడా ఎవరికైనా వీలుంటే మీరు వడ్ల కంకెలు తీసుకొని వచ్చి మీ గుమ్మం దగ్గర వాటిని అలా అలా కట్టితే వాటిని తినడానికి వచ్చిన పక్షులు మన ఇంటి లోపలకు వస్తాయి కనుక మనకు చాలా సుభిక్షంగా ఉంటుంది. అలాగే మన ఇంటి లోపల చెట్టు మీదకి గొడ్లగూబ వస్తే చాలా మంచిది. గొడ్లగూబ అనేది లక్ష్మీదేవి వాహనం, మహా అద్భుతం. గోమాత కానీ పిచ్చుకలు కానీ పెట్టెలు కానీ గొడ్లగూబులు కానీ మన ఇంటి ఆవరణ లోపలికి వచ్చినా, మన ఇంటి దగ్గర అవి సంచరించినా, మన ఇంటి లోపల గుడ్లు పెట్టినా, మన ఇంటి లోపల అవి కొద్దిగా గూడు పెట్టినా మహా అద్భుతం. అలాగే మనం నివసిస్తున్న ఇంట్లోకి సీతాకోక చిలుక ఎగురుకుంటూ వచ్చిందనుకోండి, ఆ ఇంటికి ఏదో ధన ప్రవాహం రాబోతుందని దాని అర్థం. వచ్చిన సీతాకోక చిలుకను పట్టుకొని కొట్టి చంపేసి దాన్ని గందరగోళం చేయకూడదండోయ్. అది ఎలా వచ్చిందో అలానే పోతుంది. అవి పిలిస్తే వచ్చేటి కాదు, పంపిస్తే పోయేటి కాదు. తానందరూ తను రావాలి, తనే బయటికి వెళ్ళాలి. వచ్చిన సీతాకోక చిలుకని ముట్టుకోకూడదు, దాని సాయి చూసి సంతోషపడాలి. అంటే మనకేదో తొందరలో మంచి రోజులు రాబోతున్నాయి అని దాని అర్థం. అలాగా మనం నివసిస్తున్న ఇంట్లో ఈ ఈ సూచనలు కనిపిస్తే మన ఇల్లు చాలా సుభిక్షంగా ఉందని దాని అర్థం. కృష్ణార్పణ.